హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి చికెన్ పచ్చడి అండి. చికెన్ పచ్చడి ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. చూడండి, నేనైతే ఒక అరకిలో చికెన్ తీసుకున్నానండి, బోన్స్తో సహా తీసుకున్నాను. చూడండి, మనమైతే ఇప్పుడు శుభ్రంగా కడుక్కుందామండి. రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, కొద్దిగా సాల్ట్ అండి, కొద్దిగా పసుపు వేసి చక్కగా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. చికెన్ పచ్చడి అండి, నేను ఆర్డర్ మీద చేస్తున్నానండి. చూడండి, ముందుగా అయితే ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు ధనియాలండి, నాలుగైదు లవంగాలండి, యాలుక్కాయలు వేసుకొని కొద్దిగా ఆవాలండి, కొద్దిగా మెంతుల్ని కూడా వేసేసుకుందాము. వేసుకొని స్లో మీద కొద్దిగా ఫ్రై చేసుకుందామండి, సన్నని మంట మీద. చూడండి, ఇలాగా ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము మసాలా పొడి అండి. చూడండి, తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్న తర్వాత మనము చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ని వేసేసి చక్కగా ఉడికించుకుందాము. ఏ ఏ విధంగా నీళ్లు కూడా పోయకూడదండి, వాటిలో వచ్చే ఆ నీరుతోనే చక్కగా ఉడికిపోతుందండి. చూడండి, ఇలాగా ఉడికించేసుకుందాము. నేనైతే ఆర్డర్ మీద చేస్తున్నానండి చికెన్ పచ్చడి. నేను ఆర్డర్ వస్తే చేసి అమ్ముతూ ఉంటానండి. ఇది అర కేజీ చికెన్ పచ్చడి అండి, ఐదు వందల రూపాయలండి అర కేజీ చికెన్ పచ్చడి. నేనైతే కేజీకి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నానండి. నాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఇలా చేసి ఇస్తూ ఉంటానండి నేను చికెన్ పచ్చడి. ఇది అరకిలో చికెన్ పచ్చడి అండి, ఐదు వందల రూపాయలండి. మనమైతే స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకుందాము. చూడండి, ఆయిల్ పోసేసుకుందాము. నేనైతే శనగ నూనె వాడానండి ఈ చికెన్ పచ్చడికి. శనగ నూనె వేడెక్కిన తర్వాత మనము చికెన్ ముక్కలను అయితే వేసేసుకుందాము.
చూడండి, నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చికెన్ని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి. నేను అరకిలో చికెన్తో ఈ చికెన్ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. నేను ఆర్డర్ మీద చేస్తున్నాను. నేనైతే చికెన్ పచ్చడి చేసి అమ్ముతూ ఉంటానండి. ఆర్డర్ వచ్చిన వాళ్ళకి ఇలా చేసి ఇస్తూ ఉంటాను. పావు కిలో కూడా చేసిస్తానండి. రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటాను. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ చికెన్ ముక్కల్ని తీసేసుకుందాము. చూడండి, అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసానండి. నేనైతే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటానండి ఈ చికెన్ పచ్చడికి. ఫ్రిడ్జ్లో ఉన్నది వేయనండి, నిల్వ ఉంచి వేయను, పాడైపోతుందండి చికెన్ పచ్చడి. మనకి ఒక నెలన్నా రావాలి కదండి నిల్వ పచ్చడి, అందుకని అన్నీ ఫ్రెష్గా వేస్తానండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసిన తర్వాత పచ్చి వాసన పోయిన తర్వాత నేనైతే చికెన్ ముక్కల్ని వేసేసాను. చూడండి, వేసేసిన తర్వాత కొద్దిసేపు చక్కగా ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాము. కొద్ది పసుపు వేసుకుందామండి, కొద్దిగా సాల్ట్ అండి. మనము ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు వేసాం కదండి పసుపు సాల్టు, చూసి రుచికి సరిపడనంత వేసుకోండి. ఇది అరకిలో పచ్చడేనండి చికెన్ పచ్చడి. తర్వాత రెండు స్పూన్లు మ్యాంగో కారం అండి, చికెన్ చికెన్ కారము, పచ్చడి కారం అండి, పచ్చళ్ళ కారం అండి ఇది. పచ్చడి కారం వేసాను. ఎక్కువగా తినేవాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. ఇది పిల్లల కోసం ఆర్డర్ ఇచ్చారండి, పిల్లల కోసం అండి ఇది, అందుకని కొద్దిగానే వేసానండి కారం నేను. చూడండి, చక్కగా ఫ్రై అయిపోతుంది చూడండి. తర్వాత మనం పొడి చేసుకున్నాం కదండి మసాలాలు, ఆ పొడిని వేసేద్దాము. వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచేద్దామండి. మనము ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసి వేసాం కాబట్టి ఎక్కువసేపు ఉండవలసిన అవసరం లేదండి, ఉంచవలసిన అవసరం లేదు. చక్కగా చూడండి, కొద్దిగా అలాగా నురగ వచ్చిన తర్వాత దించేసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. చూడండి, ఉప్పు కారము అంతా సరిపోయిందండి. నేనైతే వీటిలోకి ఒక ఐదు నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మరసం తీసి పెట్టేసుకుందాము. చూడండి, చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత మనము నిమ్మరసం కలుపుకుందాము. టేస్టీ టేస్టీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, అర కేజీ మనము నిమ్మరసం వేసేసుకుందామండి. నేనైతే ఐదు కాయలు తీసుకున్నానండి నిమ్మకాయలు. ఇప్పుడు సమ్మర్ కదండి, చాలా చాలా రేట్లు ఉన్నాయండి నిమ్మకాయల రేట్లు అయితే.
ఎనిమిది కాయలు నలభై రూపాయలకి ఇచ్చారండి నిమ్మకాయలు. నేనైతే దీంట్లో ఐదు వేసానండి. చూడండి, మన చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి. ఉప్పు కారము పులుపు మొత్తము చక్కగా సరిపోయిందండి. చూడండి, అరకిలో చికెన్ పచ్చడి అండి. ఐదు వందల రూపాయలు ఆర్డర్ మీద చేశానండి నేను. ఆర్డర్ వస్తూ ఉంటే అలా చేసిస్తూ ఉంటాను. తర్వాత ఈ డబ్బాలోకి అయితే తీసేసుకున్నానండి. చూడండి, అరకిలోకి ఇంత వచ్చిందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా నెల నెలపాటు నిల్వ ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.